ఎందుకంటే నాగ చైతన్య సమంత గురించి ఏదో చెప్పారు ఇక్కడ నేను ఒక జర్నలిస్ట్ గా మాట్లాడుతున్నాను ఓకే మా జర్నలిస్ట్ లోనే ఒక జర్నలిస్ట్ నా కొలీగ్ అనుకుందాం పంపించారు అంటే సరే ఒక జ్యోతిష్యం చెప్పిన ఒక మనిషి మీద సో కాల్డ్ ఛానల్స్ గంటలు గంటలు మీటింగులు పెట్టేసి గంటలు గంటలు టైం స్పెండ్ చేసేసి అంత అవసరం అవసరమేముందన్నది అర్థం కాలేదు ఎందుకంటే మీడియా అనేది ఎంత పవర్ఫుల్ అండి అసలు మీడియా అనేదానికి అసలు విలువే లేకుండా అయిపోయిందని అందరికీ తెలుసు అప్పుకోవచ్చు నేను ఇప్పుడు ఏం కొత్తగా ఏం చెప్పక్కర్లేదు కాకపోతే ఒకప్పుడు అంటే నేను పనిచేసిన టైంలో జర్నలిస్ట్ అని చెప్పుకోవాలంటే ఖచ్చితంగా జర్నలిజం పాస్ అయి ఉంటేనే జర్నలిస్ట్ అని చెప్పుకోవచ్చు ఇప్పుడు ఒక రెండు ఇంటర్వ్యూలు చేసేస్తే చాలు జర్నలిస్ట్లే ఆ లెక్కను చూసుకుంటే నేను సూపర్ సూపర్ జర్నలిస్ట్లు ఎందుకంటే వందల వందల ఇంటర్వ్యూలు తీసేసుకున్నాను వేల వేల ఎపిసోడ్లు చేసేసాను సో కాబట్టి ఈ జర్నలిస్ట్లు అందరు నా కొలీగ్స్ నా కొలీగ్స్ జర్నలిస్ట్లు ఇప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్ గా అడుగుతున్నాను ఈ ఫలానా జ్యోతిష్కులు జ్యోతిష్ అని చెప్పారు పలానా వాడేవడో టమాటా కూరలో వేసాడు ఇంకెవడో ఏదో చేశాడు ఇవి పక్కన పెడితే నేను పేర్లు తీయకూడదు అనుకుంటున్నాను కానీ తీస్తున్నాను గత నెల రోజుల నుంచి ఈ సో కాల్డ్ ఛానల్స్లో రాస్తరుణ్ లావణ్య వీళ్ళిద్దరినీ వీళ్ళ వీళ్ళ స్టోరీని కూర్చోపెట్టి ఛానల్స్కి ఉన్న మినిమం మినిమమ్ నీకు రూల్స్ కూడా తెలియకుండా ఒక బీప్ సౌండ్ లేకుండా నువ్వు వాడితో పడుకున్నావు నువ్వు దీంతో పడుకున్నావు బూతులు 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 ఇంకొకటి ఏంటంటే ఒక ఛానల్ అయిపోయిన వెంటనే బయట చెప్పుకుంటే సిగ్గిపోతుంది ఒక పెద్ద పెద్ద సాటిలైట్ ఛానల్స్ కూడా రెండు మేడం మా ఛానల్ కి రెండు మేడం మీకు న్యాయం చేస్తాం ఏం చేస్తారు అదేదో సినిమాలో లాగా పోరాడుతాం ఏం ఆడతారు అన్నట్టు వాళ్ళకి న్యాయం మీరు ఏం చేస్తారు మీకు రేటింగుల కోసం కదా పోనీ వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారా కాదు ఒక పిల్లొచ్చి కూర్చుని